వైసీపీ పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి, రాజ్యసభ సభ్యుడు విజయసాయిరెడ్డి సంచలన వ్యాఖ్యలు చేశారు. ముఖ్యమంత్రి chandrababu naidu, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ సారథ్యంలో రాష్ట్రంలో అధికారంలో ఉన్న తెలుగుదేశం, జనసేన, భారతీయ జనతా పార్టీ సంకీర్ణ కూటమి ప్రభుత్వానికి ఆయన వార్నింగ్ ఇచ్చారు. విశాఖపట్నంలో ఒక హోటల్లో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన పార్టీ సీనియర్ నేత జూపూడి ప్రభాకర్తో కలిసి మాట్లాడారు. ఆంధ్రప్రదేశ్లో మధ్యంతర ఎన్నికలు వచ్చి తీరతాయి అని ఆయన చాలా బల్లగుద్ది చెప్తున్నారు. ఢిల్లీ రాజకీయాల మీద గట్టి పట్టున్న విజయసాయిరెడ్డి వ్యాఖ్యలు చేయడంతో కూటమి ప్రభుత్వంలో వణుకు మొదలైందంటూ వైసీపీ ఎద్దేవా చేస్తోంది. కేంద్రంలో అధికారంలో ఉన్న ఎన్డీఏ సంకీర్ణ కూటమికి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయడానికి అవసరమైన మ్యాజిక్ ఫిగర్ లేకపోవడం, భాగస్వామ్య పక్షాలతో బొటాబొటీ మెజారిటీతో అధికారంలోకి రావడం వంటి పరిణామాల మధ్య ఎప్పుడైనా ఏమైనా జరగచ్చు అనే అభిప్రాయాలు ఆల్రెడీ వ్యక్తమవుతూ ఉండగా ఈయన ఇట్లాంటి వ్యాఖ్యలు చేయడం ప్రాధాన్యత సంతరించుకుంది. అటు వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి కూడా తరచూ బెంగళూరుకు వెళ్ళొస్తున్నారు. మధ్యంతర ఎన్నికల వార్తలకి ఇది బలాన్ని చేకూర్చినట్లే అవుతోంది. ఇదే సమయంలో రాజ్యసభ సభ్యుడు విజయసాయిరెడ్డి మధ్యంతర ఎన్నికల ప్రస్తావన తీసుకురావడం చర్చనీయాంశమవుతోంది. రాష్ట్రంలో మధ్యంతర ఎన్నికలు వస్తే ప్రభుత్వాన్ని తాము మాత్రమే ఫామ్ చేయగలమనే విషయాన్ని అందరూ గుర్తుపెట్టుకోవాలని ఆయన అన్నారు. మరోవైపు త్వరలోనే ఒక భారీ న్యూస్ ఛానల్ని మొదలు పెట్టబోతున్నానని ఎంపీ విజయసాయిరెడ్డి చెప్పారు. గతంలోనే ప్రకటించినా ఆలస్యం చేసినందుకు బాధపడుతున్నానన్నారు ఆయన. ఎవరు అడ్డొచ్చినా, జగన్ వద్దన్నా సరే ఛానల్ ఏర్పాటు చేసి తీరుతానని, వెనక్కి తగ్గేదే లేదని అన్నారు. కులానికి, మతానికి, రాజకీయ పార్టీలకి అతీతంగా న్యూట్రల్ ప్లాట్ఫామ్ మీద పనిచేస్తుంది ఆ ఛానల్ అంటూ ప్రకటించారు. తప్పులు చేసే వాళ్ళని వదలం, ప్రజల అవసరాల కోసం, ప్రభుత్వ ఆస్తుల రక్షణ కోసం పనిచేశాను, ఎటువంటి చర్యలకైనా సిద్ధం అంటూ ఆయన ప్రకటించారు. ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూడా ఈ మధ్యంతర ఎన్నికలు అనే చర్చ అయితే నడుస్తోంది. ఇలాంటి సమయంలో వైసీపీకి ఏకంగా జాతీయ ప్రధాన కార్యదర్శిగా ఉన్న విజయసాయిరెడ్డి చేసిన వ్యాఖ్యలు వైరల్ అవుతున్నాయి. జనసేన, బీజేపీ, టీడీపీ పార్టీలు ఏర్పాటు చేసిన సంకీర్ణ కూటమి కూలిపోతుందంటూ విజయసాయిరెడ్డి కామెంట్లు చేశారు. విశాఖపట్నంలో ఏర్పాటు చేసినటువంటి విలేకరుల సమావేశంలో ఆయన ఈ వ్యాఖ్యలు చేశారు. ఢిల్లీ రాజకీయాల మీద ఆయనకు ఆల్రెడీ చాలా గట్టి పట్టుంది. అట్లాంటి వ్యక్తి ఈ వ్యాఖ్యలు చేయడం సంచలనంగా మారుతోంది. కేంద్రంలో ఎన్డీఏ ప్రభుత్వానికి సరైన మెజారిటీ లేక టీడీపీ అట్లాగే నితీష్ కుమార్ యొక్క సహాయం తీసుకోవడం, మరోవైపు వైసీపీ అధినేత జగన్ సైతం వరుసగా బెంగళూరుకు వెళ్లి వస్తూ ఉండడం, ఇలాంటి పరిణామాలు మధ్యంతర ఎన్నికల వార్తలకు మరింత బలాన్ని చేకూరుస్తున్నాయి. రాష్ట్రంలో మధ్యంతర ఎన్నికలు వస్తే తామే ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తామని విజయసాయిరెడ్డి స్పష్టం చేశారు. 5 ఏళ్ల తర్వాత ఎన్నికలు జరిగినా లేదంటే మధ్యంతర ఎన్నికలు వచ్చినా తమ విజయాన్ని ఎవరూ ఆపలేరు అంటూ విజయసాయిరెడ్డి సంచలన వ్యాఖ్యలు చేశారు. తాను ప్రతిపక్షంలో ఉన్నప్పటికీ ఎవరికీ భయపడే ప్రసక్తే లేదంటూ విజయసాయిరెడ్డి చేసినటువంటి కామెంట్లు ఈ విషయంలో వైరల్ అవుతున్నాయి.